Champagne అంటే బబుల్స్ గుర్తొస్తాయి కదా, కానీ మీకు తెలుసా డామ్ పెరిగ్నాన్ బబుల్స్ కనిపెట్టడానికి చెప్పేది నిజం కాదు. 1600లలో డామ్ పెరిగ్నాన్ అనే ఫ్రెంచ్ మోన్ వైన్ క్వాలిటీని మెరుగుపరిచారు. కానీ బబుల్స్ అవి అసలు ఇంగ్లాండ్లోనే మొదట కనిపించాయి. అక్కడి వైన్ మేకర్ బాటిళ్లలో ఫెర్మెంటేషన్ జరగనిచ్చారు. ఫలితం sparkling wine. డామ్ పెరిగ్నాన్ మాత్రం బబుల్స్ తగ్గించడానికి ప్రయత్నించాడు, ఎందుకంటే అప్పట్లో బాటిల్స్ పేలిపోవడం కామన్. కానీ కాలక్రమేణా ఆ బాటిల్స్ లగ్జరీ సింబల్స్ మారాయి. ఆ బబుల్స్ కానీ కాలక్రమేణా ఆ బబుల్స్ లగ్జరీ సింబల్స్ మారాయి. 18వ శతాబ్దంలో ఫ్రెంచ్ అరిస్టోక్రాట్ షాంపెన్ను రాయల్టీ డ్రింక్గా మార్చారు. అప్పటి నుంచి షాంపియన్ ఈక్వల్స్ టు సెలబ్రేషన్ అనే ఇమేజ్ వచ్చింది. అంటే champagne bubbles Dom Perignon invention కాదు, కానీ ఆయన పేరు మాత్రం లెజెండ్ అయిపోయింది. మరి మీరు ఒక గ్లాస్ తాగితే నిజంగా I drink stars అనిపిస్తుందా?